నమస్తే, welcome to our channel. Viveka murder case 6 సంవత్సరాలు గడుస్తుంది. ఇందులో సాక్షులందరూ కూడా ఒక్కొక్కరుగా మరణిస్తున్నారు అనుమానాస్పదంగా. మరి మొత్తానికి దస్తగిరిని ఈ కేసులో A5 నిందితుడిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి కుమారుడు అయినటువంటి చైతన్య రెడ్డి దస్తగిరిని బెదిరించిన దాఖలాలు కూడా. మరి ఇదే అంశం పైన ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పరచగా ఈ రోజు కమిటీ కడప జైలుకు వెళ్ళి అక్కడ అందరినీ కూడా విచారిస్తుంది. ఇంకో పక్క చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 9న అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ఈ వివేక మర్డర్ కేసులో ఏం జరగబోతుంది? అంతిమంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందా? మరి ఒక్కొక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగిస్తున్నాయా అన్ని కేసులు కూడా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
వివేక మర్డర్ కేసు గురించి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 9న అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి చాలా మంది విశ్లేషిస్తున్నారు సార్. మరో పక్కన చూసుకున్నట్లయితే ఈ కేసులో ఎవరైతే A5గా ఉన్నారో శివశంకర్ రెడ్డి వాళ్ళ కొడుకు చైతన్య రెడ్డి మెడికల్ క్యాంప్ పేరుని చెప్పి జైల్లోకి వెళ్ళి అక్కడ దస్తగిరిని బెదిరించిన దాఖలాలు కూడా చూసాము. మరి ఆయన దస్తగిరి ప్రభుత్వంకి విన్నపించుకోగా కేసు పెట్టగా మరి మొత్తానికి ప్రభుత్వం ఇదే అంశం పైన ఒక కమిటీని ఏర్పరిచింది. ఈ రోజు కడప జైలుకి వెళ్ళి అక్కడ విచారిస్తున్నారు కూడా జైలు సూపరింటెండెంట్ ని, మిగతా వాళ్ళని కూడా. మరి మొత్తానికి వివేక మర్డర్ కేసులో ఏం జరగబోతుంది అంటారు?
దస్తగిరి 2023లో ఆ సంఘటన జరిగినప్పుడే ఆయన దాని గురించి విచారణ జరిపించాల్సిన కేసు అప్పుడే వేశాడు. కానీ విచారణ జరగలేదు. ఎందుకంటే అక్కడ అధికారంలో ఉన్నది వైసీపీ గవర్నమెంట్ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి కన్సర్న్లో, అవినాష్ రెడ్డి కన్సర్న్లో జరుగుతుంది కాబట్టి అక్కడ ప్రభుత్వ పరిపాలన అంతా అక్కడ ఎవరు ఏ అధికారి కూడా దర్యాప్తు చేసిన సందర్భమే లేదు ఇంతవరకు. సో దాన్ని మళ్ళీ ఇంకొకసారి ప్రస్తావన రావడంతో ఇప్పుడు మళ్ళీ దస్తగిరి మరోసారి అక్కడ కేసును ముందు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఈ అధికారులు వెళ్ళి దర్యాప్తు ప్రారంభించారు. ఇవాళకి రెండో రోజు అనుకుంటాను. ఇక్కడ దస్తగిరిని పిలిపించారు ఎస్పీ ఆఫీస్కి, ఆయనతో మాట్లాడటం జరిగింది. చాలా విషయాలు తెలుసుకున్నారు. ఇంకా కూడా విచారించాల్సి ఉందని చెప్పి సమయాభావం వల్ల వాయిదా పడింది. అదేవిధంగా అక్కడ ఉన్న అప్పటి ఎస్పీని, అలాగే అప్పటి సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ అందరినీ కూడా విచారణలో తీసుకున్నారు. అలాగే వైద్యాధికారిని, వీళ్ళందరినీ కూడా. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఆ రోజున అందరికీ న్యూస్లో వచ్చింది, మీడియాలో కూడా చాలా అందరూ చెప్పుకున్న విషయమే. వెళ్ళి చైతన్య రెడ్డి ఎవరైతే ఉన్నారో శివశంకర్ రెడ్డి వాళ్ళ కొడుకు, A5 Shivashankar Reddy కొడుకు, అతన్ని బెదిరించడం జరిగింది దస్తగిరిని. మొదటైతే సునీతారెడ్డికి మీ వ్యతిరేకంగా, అంటే సునీత రెడ్డి వెనకుండి ఇదంతా చేయించింది అనే విధంగా చెప్పించాలని చూశారు. దానికి డబ్బులు కూడా ఆశ చూపారు. అయితే దానికి దస్తగిరి లొంగలేదు. దాంతో ఒక విపరీతమైన కోపంతో అతను, నేను నీ అంతు చూస్తాం, బయటకు నువ్వు ఎలా వస్తావో చూస్తా, ఇక్కడే లేపేస్తావు లేదా బయటకు వస్తే లేపేస్తావు అన్నట్టుగా అక్కడ చాలా మాట్లాడాడని చెప్పేసి ఆ విషయం అప్పుడు అనుకున్నారు. సో ఇప్పుడు ఆ దస్తగిరి అయితే అంత బెదిరింపులు వచ్చినా కూడా నిజంగా చెప్పాలంటే నిలబడ్డాడు, ధైర్యంగా నిలబడ్డాడు ఈ రోజు వరకు కూడా. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది, అధికారంలో ఇప్పుడు కూటమి వచ్చింది. వచ్చిన తర్వాత దస్తగిరికి సంబంధించి ఆ రోజు ఏం జరిగింది, అక్కడికి వెళ్ళి చైతన్య రెడ్డి ఏం చేశాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకోవడం కోసం అధికారులు నిన్నటి నుంచి చేస్తున్న ఈ విచారణలో చాలా కీలకమైన అంశాలు బయటకు వస్తున్నాయి. అప్పుడు అన్న అధికారులు అందరి నుంచి కూడా ఒక్కొక్కటిగా జరిగిన ప్రతి సంఘటనని వెలుగులో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇలాంటి పరిణామ క్రమంలోనే రేపు 9వ తారీఖు అంటే వీరి ఖచ్చితంగా కీలక అంశాలు అవుతాయి. ఈ విషయం ఏవైతే ఇప్పుడు దస్తగిరిని బెదిరించారు ఈ అనే విషయాల మీద ఎందుకు ఏం జరిగిందనేది అవి చాలా కీలకం అవుతాయి రేపు 9వ తారీఖు వచ్చే బెయిల్ సంబంధించిన విషయంలో కూడా. ఈ విషయాలు వెలుగులోకి వస్తే కనుక దీని ప్రభావం రేపు సెప్టెంబర్ 9వ తారీఖున బెయిల్ మీద కూడా పడుతుంది. సో ఇప్పటికే బెయిల్ రద్దు అవుతుంది, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడు. అదేవిధంగా దర్యాప్తును కూడా కొనసాగించాలని చెప్పి సిబిఐ ఇంకా అంటే పరిపూర్తి చేయలేదు, ఇంకా చేయాల్సిన చాలా వెనక ఉండి జరిపించిన కీలక సూత్రధారులు పాత్రధారుల విషయాలు ఇంకా తేలాల్సి ఉంది అని సునీత రెడ్డి గారు ఏదైతే కోరుతున్నారో అది కూడా విచారణ మరి కొనసాగించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో అది కీలక అంశమైన సందర్భంగా చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు సెప్టెంబర్ 9న అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయితే కనుక తద్వారా జగన్మోహన్ రెడ్డి కూడా ఇరుక్కునే ఛాన్స్ ఉంది అని కూడా కొందరు అంటున్నారు. ఎందుకు అంటే దీని వెనకాల సూత్రధారిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, లేదు అంటే అవినాష్ రెడ్డి చెప్పాడా, ఇటువంటి సందేహాలు అయితే అందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి మొత్తానికి ఇప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే కనుక అది జగన్మోహన్ రెడ్డికి కూడా బిగినుందంటారా, ఉచ్చు బిగినుంది?
ఖచ్చితంగా కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. ఎందుకంటే ఆ రోజున వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత నాటకీయ పరిణామాలు జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయం. మొదట గుండెపోటు అన్నారు, తర్వాత ఏమో గొడ్డలు వేట అన్నారు, తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఇవన్నీ అన్నీ చూశారు, ప్రజలు చూశారు, మీడియా చూస్తుంది, పోలీసు వ్యవస్థ అంతా విచారణలు అన్ని తేటతెల్లమైనవి. ఆ తర్వాత కుట్లేసి ఆ తర్వాత గుట్టు చప్పుడు కాకుండా ఖననం చేసేద్దాం అనుకున్నారు. తర్వాత సునీతారెడ్డికి ఒక అనుమానంతో లేదు నేను దాని గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు బయటపడ్డ విషయాలు ఇవన్నీ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నంలోనే. అయితే ఎవరు చేశారు అనేది ఆవిడకి అప్పుడు తెలియని విషయం. తర్వాత తెలిసిన తర్వాత నిలదీస్తే ఇప్పటికే నా మీద ఇన్ని కేసులు ఉన్నాయి, నీ వేస్తే ఇంకో కేసు అవుతుంది అన్నట్టు బెదిరించినట్టు ఆ రోజు అధికారంలో జగన్మోహన్ రెడ్డి బెదిరించినట్టు సునీతారెడ్డి గారు చెప్తున్నారు. సో లెక్క చేయని తను ఈవిని పట్టించుకోకపోవటం, బాబాయిని చంపిన వాళ్ళు వెనకాల ఈయన ఉన్నాడనే విషయం అప్పుడు స్పష్టంగా ఆవిడ సునీతారెడ్డి గారే చెప్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే ఆ రోజు కూడా ఫస్ట్ ఇది గొడ్డలిపోటు అనే విషయాన్ని ప్రపంచానికి మొట్టమొదటి తెలిసింది ఎవరికి, భారతిరెడ్డి గారికి. భారతిరెడ్డి గారు తెలిసి 4:30 4 ఆ ప్రాంతంలో. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అదే టైంలో కూడా తెలిసింది అనే విషయం చెప్పింది ఎవరు, అజయ్ కల్లం, ఎవరైతే అప్పట్లో అధికారం ఉన్నాడో అతని ద్వారా తెలిసిన విషయం. సో ఇవన్నీ మనకి తేటతెల్లం అవుతున్నాయి. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ అయితే బెయిల్ రద్దు అయ్యి అతని నుంచి ఖచ్చితంగా ఇప్పుడు అసలు ఏం జరిగింది, అప్పుడు తనేనా ఇంకా తన వెనకాల ఇంకా సూత్రధారి ఉన్నారా అనే విషయం తేటతెల్లమైపోతుంది. సో ఇప్పటికే పీకల్లోతు ఊబిలో ఇరుక్కుపోయిన జగన్మోహన్ రెడ్డికి ఇది మరింత ఊపిరి సలపని వ్యవహారంగానే కనపడుతుంది.
సార్, ఈ వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఒక పక్క చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్, ఇంకో పక్క చూసుకున్నట్లయితే వివేక మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి, తద్వారా జగన్మోహన్ రెడ్డి, తర్వాత భారతి కూడా జైలుకి వెళ్ళే ఛాన్స్ ఉందని మీరు చెప్తున్నారు. మరి మొత్తాన్ని వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
కేసులన్నింటిలో కూడా ఆధారాలతోనే ఉన్నాయి.
అతని మీద ఛార్జ్షీట్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది, మరి రెండో ఛార్జ్షీట్లో. సో మూడో ఛార్జ్షీట్ ఇంకా ఫైనల్గా వచ్చేటప్పటికల్లా అది కూడా దగ్గరలోనే ఉంది. ఒక రాబోయే రోజుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమికి వ్యతిరేకంగా ఇక్కడ పోటీ చేసిన సందర్భం ఉన్నా కూడా అక్కడ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు వచ్చేటప్పటికల్లా మళ్ళీ ఆ బీజేపీకి అంటగాగుతున్నాడు. అంటే మరి ఇది ఒక రకమైన వ్యూహరచన రాజకీయంగా. అంటే ఈ కేసులన్నింటిలోంచి తన కనీసం బెయిల్ మీదన్నా మళ్ళీ బయట తిరిగే అవకాశం కోసం చూస్తున్నట్టుగానే కనిపిస్తూ ఉంది. సో అందువల్లే ఆ మద్దతు కూడా ఇవ్వటం జరిగింది అని అంటున్నారు. బేరసారాలు జరిగే కార్యక్రమాలు ఎటు తిరిగి చేస్తారు. అయితే అవన్నీ జరుగుతాయా, లేదంటే బీజేపీ ఖచ్చితంగా దాన్ని తోసిపుచ్చి మరి అరెస్ట్కి లేదంటే బెయిల్ రద్దుకు దారితీసే పరిణామాలు చోటు చేసుకుంటాయని చూడాలి. ఇప్పటికే మరోవైపున కాంగ్రెస్తో కూడా సంప్రదింపుల కోసం ప్రయత్నిస్తున్నాడు, స్టాలిన్ కలిసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సో రేపు ఏదైతే బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎలక్షన్స్లో వచ్చే రిజల్ట్ని బట్టి కూడా ఆ ఎన్నికల తర్వాత కీలకమైన ఒక టర్న్ తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఎటో ఒకటు అంటే ఇటువైపు ఎన్డీఏ కూటమి వైపు కానీ లేకపోతే అటువైపున ఏదైతే కాంగ్రెస్ కూటమికి కానీ ఎటువైపు వెళ్తాడనే దాని మీద ఇప్పుడు సందిగ్ధావస్థ ఉంది. ఎన్నికల తర్వాత మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక వైపు వెళ్తాడనే వాదన అయితే కనిపిస్తోంది.
మరి మొత్తానికి ఇటు లిక్కర్ స్కామ్లో కానివ్వండి, అటు వివేక మర్డర్ కేసులో కానివ్వండి, వివేక మర్డర్ కేసులో అయితే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఏ కేసులో అయినా తన పాత కేసుల్లో కానివ్వండి, వివేక మర్డర్ కేసులో are liquor స్కామ్లో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.